BRS party October ఐదో తారీఖున రెండు వేల ఇరవై రెండో తారీఖున రెండవ సంవత్సరంలో పుట్టింది.
ఓకే,
అంటే ఇప్పటికి ఇరవై ఐదుకి అంటే మూడేళ్ళు. మరి మూడేళ్లకే రజతోత్సవాలు చేస్తారా?
మరి పార్టీ స్థాపించి ముందు నుంచి ఉంది కదా.
మరి స్థాపించింది టీఆర్ఎస్ రెండు వేల ఒకటిలో ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున టీఆర్ఎస్ స్థాపించారు.
ఓకే.
మరి అది ఇరవై రెండులో చంపేశారు కదా దాన్ని. దాన్ని చంపేసి, ఉద్యమ పార్టీని చంపేసి, టీఆర్ఎస్ పార్టీని చంపేసి బీఆర్ఎస్ పార్టీని పుట్టించారు. ఎటు చూసుకున్నా దానికి ఇరవై రెండు సంవత్సరాలు, దీనికి మూడు సంవత్సరాలు. మరి రజతోత్సవాలు ఎట్లా జరుపుతారు? రజతోత్సవాలు ఎవరికి అసలు? ఏ పార్టీకి? వాళ్ళకే సోయి లేదు. కాబట్టి ప్రజల్లో ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు దీని మీద, ఇదేంటి అసలు వీళ్ళంతా గందరగోళం. BRS Party అన్నారు, టీఆర్ఎస్ అన్నారు, టీఆర్ఎస్ బై బీఆర్ఎస్ అన్నారు, రకరకాలుగా చెప్పి గందరగోళపరిచారు. ఇవాళ ఉత్సవాలు అంటున్నారు, హడావుడి చేస్తున్నారు. దేనికోసం అసలు? ఎవరికి ఎవరికి ఉత్సవాలని చెప్పి, ఏ పార్టీకి ఉత్సవాలని చెప్పి ప్రజలే ప్రశ్నిస్తున్నారు. అది వాళ్ళ కర్మ. ఇక దాని గురించి మనం ఎంతకన్నా ఎక్కువ మాట్లాడినా సమయం వృధా.